Hey hi guys, welcome back to YouTube channel.
Money vlogs nine four eight
And ఇవాళ మన వీడియోలో వచ్చేసి మనం అయితే ఇవాళ గణపతి బ్లాగ్ అయితే చేయబోతున్నాం. సో ఇవాళ మనం వచ్చేసి అయితే ఎక్కడ డైరెక్ట్ రీసెంట్గా మనం వచ్చేసి అయితే గణపతి విగ్రహాలను తీసాం. అండ్ ఈరోజు మన మహబూబాబాద్లో సో కొంచెం ఎంత డిఫరెంట్గా హై హైట్ ఉన్న విగ్రహాలు అయితే చూపించబోతున్నాను.
different and high. మేము టెంట్ చూస్తేనే మాకు కళ్ళు తిరుగుతాయి కానీ ఆ డౌట్ లేదు.
అండ్ మీకైతే బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. అండ్ ఈసారి మొత్తం పోయినసారి ఏమో విగ్రహాలు చూపించిన, ఈసారి మొత్తం టెంట్లు అంటే ఏమంటారు షెడ్లు ఉన్నప్పుడే చూపించే చూపించేద్దాం. Okay guys, so let's begin to the vlog. Maybe కొన్ని కొన్ని చోట్లలో నేనైతే మ్యూజిక్ అయితే పెడతాను, ఎందుకంటే కొంచెం మ్యూజిక్ ఆడైతే కానీ ప్లే అవుతుంది, కాపరేట్ అయితే పడుతుంది అని చెప్పి, సరేనా? ఓకే గైస్, మన సూరత్ అయితే వచ్చేసి అయితే ఇప్పుడైతే వెళ్తున్నాం. అండ్ ఇక్కడైతే కొంచెం హెచ్డి అయితే లేదు, ఎందుకంటే లైట్స్ అయితే లేవు. అంటే ఇక్కడ సో
పాన్ని పాన్ని అటు చూడు పాన్ని
పాని పానని హై స్కూల్ పానని వాళ్ళు చూసింది అనుకో తంతారు నన్ను.
పని చేసేవాళ్ళు చూసి ఇల్లు హీరో
అండ్ ఇప్పుడైతే మీరు టెన్త్ యూస్ టెన్త్ చూసుకున్నట్టయితే మామూలు అసలుకి దారుణం, మామూలు లేదు, దారుణం ఉంది.
జీన్స్ కట్ ఐఫే కొట్ ఏమంటావునా?
ఓకే, మొత్తం బాగుంది, మొత్తం ఖతర్నాకున్నది టెన్త్ కాదు ఉర్రకరా.
జీన్స్ కట్ ఐఫే కొట్ ఖతర్నాకున్నది, ఆ డౌట్ లేదు. అసలు my ball ఇంత మంచి గణపతి చూసి ఫస్ట్ టైం
కానీ ఇంత హైట్ ఉన్నదంటే ఖచ్చితంగా టెన్త్ ఇంత హైట్ ఉన్నదంటే.
చూడు చూడు లోపల గణపతి చూడు ఎంత అందంగా ఉన్నదో.
ఓకే గాయ్స్, సో ఇప్పుడే చూసుకోవచ్చు మనకైతే ఎంట్రన్స్ చాలా బాగుంది. పట్టుకో, నువ్వు దిగుతావు నేను నేనా?
తీసుకో.
ఓకే గైస్, ఎంట్రన్స్ అనేది చాలా బాగుంది.
వాహ్ ఖతర్నాక్ వస్తుంది పో.
ఉప్పిరా ఉప్పి
ఉప్పి ఉప్పి. సో మనం చూసిన దాంట్లో ఒక్క గణపతి ఎట్లా లేదన్నా.
పీ. ఎస్ గైస్, సో నాకు తెలిసి అయితే మహబూబాబాద్లో హైయెస్ట్ ఫీట్ విగ్రహం అయితే ఇదే. ఎన్ని feet?
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we
so మన వినాయకుని గురించి చెప్పాలంటే ఇది మనము పదిహేను ఏళ్ళుగా పెడుతున్నాము, ఇలా కొత్తగా పెట్టింది ఏం కాదు. సో మా స్కూల్ కానీ మా ఫ్రెండ్స్ కానీ ఇక్కడున్న పబ్లిక్ తోటి అందరితో గ్యాదర్ చేసి పెట్టేది. సో మా గొప్పతనం ఏంటంటే ఇక్కడ పదిహేను ఏళ్ళుగా మేము ఎప్పుడైనా మట్టి వినాయకుడినే చూస్ చేసుకున్నాము. ఏ రోజు కూడా మేము వాయిలేట్ చేసి పిఓపి విగ్రహాలు పెట్టాలని అలాంటి ఆలోచన అదొక్కటే కాదు, ప్రతిసారి మేము ఏదో ఒక కొత్త కొత్తగా ప్రయత్నం చేస్తూనే పెట్టాము. లైక్ వినాయకుడిని వాయిలేట్ చేయకుండా వాటర్ పొల్యూషన్ కానీ, ఎయిర్ పొల్యూషన్ కానీ, సౌండ్ పొల్యూషన్ కూడా. ఈవెన్ ఇక్కడ మీ దగ్గరలో తీసుకుంటే స్కూల్ ఇవన్నీ ఉన్నా కూడా మేము ఏ రోజు కూడా సౌండ్ పెట్టి వాయిలేట్ చేసి ఇలాంటివి చేయలేదు. సో మన vinayakudu ప్రత్యేకత ఏంటంటే ఇది ఒక ఫౌండేషన్ కూడా, శ్రీ రామసేన ఫౌండేషన్. ఇప్పుడిప్పుడే మేము మొదలుపెట్టాం రీసెంట్గా. దీని ద్వారా మేము ఇంకా చాలా సహాయక చర్యలు కూడా చేయాలనుకుంటున్నాం. దీనికి అందరూ ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము. సో ఇంకో ముఖ్యమైన విషయం, ప్రతిసారి అన్నదానం కూడా మేము చేస్తాం ఇక్కడ. అన్నదానము, చిన్న చిన్న పిల్లలకి ఏదో ఒక సహాయము, అలాంటి పనులు కూడా మేము చేస్తుంటాము.
ఓకే అన్న, మీ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఏదో ఉందన్నారు కదా, దాని పేరు చెప్పండి.
శ్రీ రామసేన మహబూబాబాద్ అని ఉంటుంది, దాన్ని ఫాలో అవ్వండి. అందరికీ ఫాలో అవ్వమని చెప్పండి. మేము ఇంకా ఇదే కా- వినాయకుడే కాదు, ఆ, ఓకే, ఇదే కాదు ఇంకా చాలా చాలా కూడా మేము చేయడానికి.
మీకు ఇన్స్టాగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో పెడతా గైస్.
ఓకే.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
యో గాయ్స్, అండ్ ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఏంటంటే ఇక మనమైతే నెక్స్ట్ నెక్స్ట్ ప్లేస్ దగ్గర అయితే వెళ్తున్నాం. ఓన్లీ మన తెలిసిన వరకు మాత్రం, ఒకవేళ మంచి విగ్రహాలు మాత్రం చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకేనా guys, let's begin to let's begin to the vlog. Guys, so finally మనమైతే ఇంకో విగ్రహం దగ్గర అయితే వచ్చాం. చాలా కష్ట చాలా అంటే చాలా సందులను దాటుకుంటూ వచ్చాము. ఓకే సరే సరే, ఈ యొక్క ఈ యొక్క విగ్రహానికి మనోడే ఇంట్రడక్షన్ చెప్పబోతున్నాడు. సరే చూద్దాం ఎలా చెప్తాడో. స్పెడ్స్ తీరా నాయన, దండం పెడతా. ఎట్లా గైస్ ఈ స్పెడ్స్లో కామెంట్ చేయండి. ఓకే గైస్, సో మనం ఫైనల్గా ఇంకో విగ్రహం దగ్గరికి అయితే వచ్చినాం. అండ్ ఈ సెటప్ వచ్చేసి చాలా హైలైట్ ఉంది, బొరాన్ ఉంది. ఎందుకంటే పైన శివుడి విగ్రహం, ఇంకా టన్నల్ లోపల లెక్క అయితే చాలా బాగా సెటప్ చేసిండ్రు. మొత్తం చుట్టూ చెట్లు అయితే ఉన్నాయి. సో మనమైతే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి అయితే లోపల డిజైన్ అయితే చూద్దాం. వచ్చేసి సో చాలా బాగుంది. ఎంట్రన్స్ కూడా ఓపీ డిజైన్ చేసిండు, బయట టన్నల్ లెక్క. అండ్ అలాగే చెట్లు కూడా అయితే పెట్టిండు, మొత్తం ఇట్లా చెట్లు డిజైన్ అయితే చాలా బాగా చేసిండు. ఇంకా లోపల ఇంకా చాలా బాగుంది గైస్. సో ఇంకో విగ్రహం అయితే చాలా అంటే చాలా బాగుంది, హైలైట్ ఉంది, చిన్ని విగ్రహం సో వినాయకుడిది. సో చాలా అంటే చాలా బాగుంది. ఈ లోపల సెటప్ కానీ బయట సెటప్ కానీ చాలా బాగుంది. ఈ చెట్లు ఇంకా మొత్తం పైన బయట టన్నల్ లెక్క మాత్రం కానీ చాలా బాగుంది గైస్. ఇక్కడ చూసుకున్నట్టయితే మంచి చిన్న విగ్రహం. సో చాలా బాగుంది లోపల సెటప్ కానీ బెలూన్స్ కానీ ఓ హైలైట్ ఉంది బోనాన్ అంటున్నా. ఓకే గైస్, మన వాళ్ళు అయితే సో మన అన్న వాళ్ళు అయితే దీని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారంట. అన్న ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేసిల్లన్న?
ఇది అంటే షెడ్ వేయడం స్టార్ట్ చేసా. షెడ్ వేయడం చేయబట్టి ఒక ten days maximum ten days ten days నుంచి మా వాడు కష్టపడ్డాడు. టెన్ డేస్ నుంచి చేస్తే ఒక ఒక టూ త్రీ డేస్లో మూవించుకున్నాడు. ఎంత లేదన్నా అసలు కష్టానికి మాత్రం ఒక ప్రతిఫలం ఉన్నట్టుగా చూపించిండు. ఎంత కష్టపడ్డాడో అంత మీకు అవుట్పుట్ అవపడుతూనే ఉంటుంది. మన మహబూబాబాద్లో ఇప్పుడు ఎంతో పేరు పేరు పోయినటువంటి విగ్రహం అయింది మనది మహబూబాబాద్లో.
అన్న ఇది ఎప్పటి నుంచి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్న విగ్రహాలు?
గత టూ ఇయర్స్ నుంచి పెడుతున్నాం, టూ ఇయర్స్ నుంచి కంటిన్యూషన్ చేస్తున్నాం.
కంటిన్యూ అవుతాం ఇక్కడ నుండి ఇక పర్మనెంట్
ఇప్పటి నుంచి ఇక్కడనే ఒక యూనిటీ స్టార్ట్ చేసి ఇట్లనే మూవ్ అవుదాం అనే ప్లాన్లో ఉన్నాం అందరం.
పర్మనెంట్ ప్లేస్ ఇక ఇదే.
ఓకే ఓకే గైస్, మన అన్న వాళ్ళకి కూడా అయితే ఒక ఛానల్ అయితే ఉంది, దాని పేరే ఏయూ వ్లాగ్స్ జీరో ఫోర్ అనమాట. సో అది వచ్చేసి అయితే కింద డిస్క్రిప్షన్ అది కూడా అయితే ఇద్దాం. సో ఎవరికైనా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అన్నకైతే సపోర్ట్ ఇవ్వండి. Okay guys, so thank you.
Thank you guys.
Okay okay guys, so final మనం అయితే ఈ విగ్రహాన్ని అయితే సో కంప్లీట్గా చూసేసి మొత్తం ఓవరాల్గా మొత్తం అయితే చూపించేసా. అండ్ ఇంకో విగ్రహానికి అయితే వెళ్ళిపోదాం. Okay guys, so stay tune. So okay guys, ఇది వచ్చేసి అయితే థర్డ్ విగ్రహం అనమాట. సో ఫైనల్ ఇంకో విగ్రహం దగ్గరికి అయితే రావడమే జరిగింది. ఈ విగ్రహం అయితే ఎక్సలెంట్ అనేది అయితే ఉన్నది. సో ఈ విగ్రహం మనం అయితే చూసాం, నీకు గుర్తుందా సూర్యతేజ? మనం ఒకసారి విగ్రహాలు పోయినప్పుడు అయితే ఈ విగ్రహం అయితే చూసాం. సో వెళ్దాం, సో మంచి విగ్రహం అయితే చూపిద్దాం. సో మీరు చూసుకోవచ్చు గాయస్, సో చాలా బాగుంది. ఇంత చిన్న టెంట్లో చాలా అంటే చాలా బాగా డెకరేషన్ అయితే చేసిండు.
ఎక్కడికి వెళ్ళి గణపతి?
సో చాలా బాగుంది ఈ విగ్రహం వచ్చేసి.
ఎక్కడ?
నేనైతే చూడలేదు ఇంతవరకు, ఇందా చూసిన అనుకున్నా కానీ అయితే చూడలేదు. సో చాలా బాగుంది, ఎక్సలెంట్ అనమాట. ఓకే, ఈ విగ్రహం వచ్చేసి అయితే అన్న వాళ్ళదే. చెప్పండి గైస్, ఇది వచ్చేసి అయితే మనకి ఇది ఖమ్మం నుంచి అయితే తేవడమే జరిగిందనమాట. సో దాదాపుగా వీళ్ళు పది సంవత్సరాల నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో మనకైతే ఫుల్ డీటెయిల్స్ అయితే తెలియదు, సో తెలిసిన డీటెయిల్స్ అయితే మీకు షేర్ చేసుకున్నాను. Okay guys, bye bye. So finally మనమైతే విగ్రహం దగ్గరకి అయితే వచ్చేసినాం అనమాట. సో చాలా అద్భుతంగా చాలా బాగుంది ఈ విగ్రహం, చాలా అంటే చాలా చాలా బాగుంది అనమాట. ఈ వీడియో లాస్ట్లో అన్న వాళ్ళని కూడా అయితే కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుదాం, సరే? సో ఒకసారి అయితే విగ్రహాన్ని అయితే చూపిద్దాం. సో గైస్, ఇందాక నుంచి అయితే నేనే ఇంట్రడక్షన్ ఇస్తున్నా, మన సూర్యతేజకు ఒక్క ఛాన్స్ ఇవ్వలేదు. మన సూర్యతేజ గారికి ఒకే ఒక్క ఛాన్స్ గైస్.
ఎస్కేప్.
వెళ్ళారా సూర్యతేజ?
నేను చెయ్యా, నేను చెయ్యా.
ఏ వెళ్ళు వెళ్ళు, అన్నయ్య కోసం.
ఏం చెప్పాలి చెప్పి ఇప్పుడు నేను ఉంది గాయస్, చూడవచ్చు మీరైతే. కింద ఎలికాయ విడుల్లి నిలబడ్డది మంచిగా.
పంతులు లెక్క
బా
బా బా బా బా ఒప్పి ఉన్నది.
బా
ఎలక ఒక హైలైట్ అయితే vinayakudu ఒక హైలైట్.
అన్న పిఓపియా? పిఓపి
సో చాలా బాగుందన్నమాట.
కళ్ళు ఎరుగుతున్నాయి.
ఒప్పి కళ్ళు చాలా బాగున్నాయి. డెకరేషన్ ఒప్పి చేసిళ్ళు. పైన చూసుకోండి మొత్తం ఓవరాల్ సెటప్. ఇంత చిన్న టెంట్లో మంచి పెద్ద విగ్రహము అండ్ మంచి సెటప్ మీరు చూసుకోవచ్చు.
ఇంత పెద్ద గణపతి
ఇది సందు అనమాట, ఇది గల్లీ. ఈ గల్లీలు ఇంత మంచి సెటప్ చేసిండంటే ఓపి మామూలు కాదు. ఎంత టెంట్ వేసుడు మాత్రం ఓపి సెటప్ అయితే చేసిండు. మనం వచ్చేది లేట్ వచ్చినాం కాబట్టి ఖాళీ మామూలు లేదు మరి. సో సూపర్. ఇంకా నాకు మాటలు రావట్లే, నువ్వే చెప్పరా.
ఏం మాట్లాడాను మాట్లాడతలేవు అన్న.
ఏమో వీడు మాట్లాడ రావట్లేడు గైస్, చూద్దాం. ఏం మాట్లాడరా రే, ఇంట్రడక్షన్ ఒక్కటి ఒక్కటి ఏదన్నా ఒక్కటేనా?
ఏమమ్మా మాలే పెట్టింది. గణపతి ఓపి ఉంది గాయస్, చూసుకోవాలి. ఫస్ట్ చెప్పింది
ఏడు పెద్ద ముద్దురు నన్ను చెప్పాలంటే చెప్పాడు గైస్. ఓకే గైస్, సో చాలా బాగుంది.
నాకు వచ్చింది, నేను చెప్తాను. నాకు ఏమి ఏం చెప్పాలండి?
Okay guys, so Ganapathi O P ఉంది guys, O P O P O P నచ్చాడు గైస్.
అమ్మో ఈ గణపతి నిమగ్నం సో అన్నమాట. మా గణపతి చూడొచ్చు. డెకరేషన్ ఎట్లుందో కామెంట్ చేయండి. ఏం చెప్పాలన్నా
ఓకే గాయస్, సో మన సూర్యతేజ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాం. సో వాళ్ళ ఇంట్లో ఉన్నాం. ఓపి ఓపి డెకరేషన్ అది చేసిండు. సో ఎన్ని ఇయర్స్ రా, ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతుంది విగ్రహం?
మేము పుట్టిన కానీ ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి పెడతాను.
ఫోర్ ఇయర్స్ నుంచి అయితే వీళ్ళైతే విగ్రహాన్ని అయితే పెట్టడమే జరుగుతుంది ప్రతి సంవత్సరం. కాకపోతే మనమే చూపించలేదు, అంటే అంటే ఇంకా ఎక్కువ
ఇక్కడికి వచ్చిన కానీ త్రీ ఇయర్స్.
వీడికి వచ్చిన కానీ త్రీ ఇయర్స్, నెక్స్ట్ ఇయర్ ఫోర్ years అన్న. నువ్వే చెప్పరా, మైక్ ఆఫ్ చేసుకున్నాడు.
అయ్యో అయ్యో అయ్యో
మాస్టర్ వెనకాల పెట్టుకొని ముందు ఇట్లా.
Sorry guys,
and guys ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే విగ్రహం ఉపయోగింది. ఈ సంవత్సరం నేనైతే చూస్తున్నా, చాలా బాగుంది. ఇట్లే పెడతా ప్రతి సంవత్సరం.
మోడల్ ఉండదు, మోడల్ ఉంటుంది.
గైస్ వీడు వీడియోలో మాట్లాడమంటే మాట్లాడి ఏం చేయడు గైస్, ఇది ఎందుకో ఏమో మరి. మళ్ళీ వీడికి separate channel Surya vlogs nine one four
నా యూట్యూబ్ ఛానల్ అయితే నేను మాట్లాడతా కదా guys. Eight one nine అన్నావు అమ్మా, మొత్తం రివర్స్ చేసి పెడతానుగా.
eight one eight one nine అంతే.
అంతే.
సో దాంట్లో ఏముంటుంది, తొమ్మిది సబ్స్క్రైబర్లు ఉంటారు, ఒక వీడియో ఉంటుంది, అది కూడా నేను నేను చేసిన వీడియోనే.
కాదు కాదు కాదు,
ఓ డాన్స్ ఆడుతుంటే మమ్మీ నేను అన్న వాడికి వచ్చినా అని గట్టి ఊరినాడు గైస్
మేము ఆడకొచ్చినా మేము ఆడాలి ఒక్కొక్కరు చోలు ఎవరిదే వాళ్ళ మోడల్ ఉంటుంది. నీ అమ్మ దేవుడు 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 ఓపెన్ అవుతుంది.
నిజంగా. ఇంకేమున్నా గైస్. ఓకే గాయస్, ఈ వీడియో ఇక్కడ తనైతే ఏం చేస్తాను మన సూర్యతేజ ఎండింగ్ వీడియో.
వస్తున్నా
ఎందుకు అట్లా పోతానో చెప్పు, అంత గట్టి పెట్టే వరకు. ఓకే గాయస్, ఓకే గాయస్, ఈ వీడియో ఇక్కడ తనైతే ఏం చేస్తున్నాను.
ఇప్పుడు మాట్లాడు. ఏ కాదు కాదు కాదు, మాట్లాడతాం మాట్లాడతాం.
ఏ ఆరా రే లాగ్ చేయకురా. ఓకే గాయస్, ఈ వీడియో
ఏ మాట్లాడదాం మాట్లాడదాం.
ఓకే గాయస్ ఈ వీడియో ఇక్కడ తనైతే ఏం చేస్తున్నాను. ఓకే, హోప్ మీకు ఈ వీడియో ఎక్కడ వచ్చేసినట్టయితే డెఫినెట్గా ఏదైనా నచ్చే ఉంటుంది. మాస్టర్ నచ్చినట్టయితే, మాస్టర్ విగ్రహాలు నచ్చినట్టయితే సో వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్ చేయండి. Bye.
అయ్యో గణపతి అయ్యో అయ్యా.
Okay guys, bye bye, see you, tata. Master అనమాట, బాయ్ బాయ్.